నిన్నైతే మా అబ్బాయి స్కూల్లో ఫన్ ఫెస్ట్ జరిగింది. school స్పెషల్స్ అలానే ఫన్ ఫెస్ట్ ప్రత్యేకత చెప్తాను. ఇక్కడ చదివే పిల్లలు కూడా చూసారు కదా, ఫుట్బాల్స్లో ఇలా నేషనల్స్లో అన్నింటిలో కూడా సెలెక్ట్ అవుతున్నారు. అంత మంచిగా ఉంటుంది గేమ్స్ పరంగా, స్టడీ పరంగా అన్నీ కూడా. ఈ ఫన్ ఫెస్ట్ అంటే ఎంజాయ్ చేయడమే కాదండి, ఇక్కడ వచ్చిన ప్రతి రూపాయిని కూడా ఈ school వారు అయితే మనకి పేదలకి వాళ్ళకి కూడా డొనేట్ చేస్తారు, అనాథ శరణాలయాలకి వాటికి. అదొక మంచి విషయం. అందువల్ల అయితే మేము ఖచ్చితంగా వెళ్తాము. మనంతట మనం ఎలాగో వెళ్ళి హెల్ప్ చేయలేం కదా, ఇలా అయినా హెల్ప్ చేసినట్టు ఉంటుందని. అయితే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అలానే నా స్టిచ్చింగ్ చూసి నేర్చుకునే వాళ్ళు కూడా నన్ను కలిసి మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది అందుకు, ఒక్కొక్కరికైనా నేర్పించినట్టు ఉంటుంది కదా అనుకున్నాను. కానీ ఇంతమంది నేర్చుకుంటున్నామని మాట్లాడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే ఫుడ్కి సంబంధించి అయితే అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. పిల్లలకి చాలా బాగుంటాయి. ఎందుకంటే మనము ఏదైనా పార్క్కి తీసుకెళ్లాలన్నా, ఎక్కడికైనా ఎగ్జిబిషన్స్ తీసుకెళ్లాలన్నా చాలా అమౌంట్ అయితే ముందు టికెట్టే ఉంటుంది. అలాంటిది మనకి ఇక్కడ ఏ టికెట్ లేకుండా ఫ్రీగా అయితే మనకి ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా పిల్లలకి ఎంజాయ్ చేసేవన్నీ కూడా ఉంటాయి. ఎగ్జిబిషన్ లానే అనిపిస్తుంది. ఇలా పెట్టడం వల్ల పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మనము ఎంజాయ్ చేస్తాం. మనందున వచ్చిన ప్రతి రూపాయి కూడా ఇలాగ శరణాలయాలకు ఇస్తున్నారు కాబట్టి ఇంకా ఫుల్ హ్యాపీ. అలాగే స్కూల్లో చదివే పిల్లలు వాళ్ళ పేరెంట్సే కాదండి, ఎవరైనా రావచ్చు, అందరికీ ఎంట్రీ ఉంటుంది. అందరినీ రమ్మని మరి ప్రత్యేకంగా చెప్తూనే ఉంటారు, అనౌన్స్ చేస్తారు. school అయితే ఇయర్ ఇయర్ బాగా డెవలప్ చేస్తున్నారు. పిల్లలకైతే ఈ ఇయర్ స్కూల్లో ఇవన్నీ ఏర్పాటు చేశారండి. చాలా బాగుంటుంది కదా, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అంతా స్టడీనే కాకుండా ఇలా గేమ్స్ కూడా ఉండాలి. పిల్లలకైతే బాగా ఏర్పాటు చేశారు. ఈ స్కూల్లో బాగా నచ్చే విషయం ఏంటి అంటే ఇక్కడ అనాథ పిల్లలకి, అలానే మనకి ఆర్థికంగా చదువుకోలేని పిల్లలు, అలాంటి వాళ్ళందరికీ కూడా హాస్టల్ ఏర్పాటు ఉంది. అంతా కూడా school వాళ్ళే చూసుకుంటారండి. ఫుడ్ కానించి అన్నీ కూడా చాలా బాగుంటాయంట. ఎందుకంటే మా పిల్లలు కూడా చెప్తూ ఉంటారు, హాస్టల్ పిల్లలు చెప్తూ ఉంటారు కదా వాళ్ళతో. నాకు అదైతే బాగా నచ్చుతుంది స్కూల్లో. ఈ ఫన్ ఫెస్ట్లో అయితే మనకి విష్ అండ్ విన్ అని, అలానే లక్కీ డ్రాలు, అంటే 500 ఎక్కువ టోకెన్ తీసుకున్న వాళ్ళకి లక్కీ డ్రాస్ తీశారు. అలానే విష్ అండ్ విన్లో అయితే కూడా మనకి గిఫ్ట్స్ అనేవి అనౌన్స్ చేశారు. మా అబ్బాయి ఫ్రెండ్స్ అయితే మా అబ్బాయి కంటే కూడా ఎక్కువగా వెళ్ళానంటే నాతో బాగా మాట్లాడుతూ ఉంటారు. నాకైతే చాలా బాగా నచ్చుతారు వీళ్ళంతా కూడా. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. అలానే గేమ్స్ కూడా ఉంటాయి కదా, మా అమ్మాయి అయితే ఫుల్గా ఆడేసుకుంది. ఇంకా మా అబ్బాయి అయితే కొంచెం లైట్గా ఫీవర్ ఉందని చెప్పి గేమ్స్ అయితే ఆడలేదు. అలానే ఇక్కడ మేడమ్స్ అంతా కూడా మనకి natural home made cakes, chocolates ఉన్నాయి, ఒకసారి చూడండి మేడం అంటే నేను కూడా ట్రై చేశానండి హోమ్ మేడ్ చాక్లెట్స్. ఇది ఎంనెస్ట్ అని వీళ్ళది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీకు చూసారంటే అర్థమైపోతుంది. అంటే మనకి ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మనకి న్యాచురల్గా తయారు చేస్తున్నారు హోమ్ మేడ్ చాక్లెట్స్. వీళ్ళు మనకి ఆర్డర్ ప్రకారం బర్త్డేస్కి నేమ్స్తో, గ్రీటింగ్ కార్డ్స్తో చాక్లెట్స్ ఇస్తారు. వీళ్ళ నెంబర్ అయితే ఇక్కడ ఇస్తున్నాను, కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి ఇన్స్టాగ్రామ్ కూడా. ఇక్కడ హాస్టల్ పిల్లల కోసం చెప్పాను కదా, వాళ్ళకైతే న్యాచురల్గా ఇక్కడ చూడండి ఎటువంటి మందులు యూజ్ చేయకుండా కూరగాయలు కానించి ఇలా చిన్న చిన్న ఫ్రూట్స్ ఇలాంటివన్నీ పండించి అయితే పెడుతున్నారు. అది కూడా మంచి అలవాటు అండి, చాలా బాగా అనిపించింది నాకు. మేమైతే అన్నీ పూర్తి చేసుకుని ఒక 3 అవర్స్ అయితే టైం స్పెండ్ చేసి బయలుదేరిపోయాము. మా అబ్బాయి school అలానే ఫన్ ఫెస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.